హలో నమస్కారం గురు సొబ్ క్రికెన్ ఫో యూట్యూబ్ చాల్గ్ ని స్వాగత నిన్నే లీ స్టేజ్న కొనే పంద్య న్యూజిల్ల్యాండ్ నమ్మ భారత నడి పంద్యదో తిల్క ముంచే నమ్మ చూ ఫస్ట్ టైమ్ బందా అలా సబ్స్క్రైబ్ మి వీడియో ఇష్టదే లైక్ మిన్నే నమ్ ఇండియ్ టాస్ అవుతారు సత హ మ్యాచ్ రోహిత్ శర్మో టాస్ ఓతి సొల్తనేదారు అూ పంద్య బిడ్కొడ్లే నమ్ ఇండియ్యద బ్యాటింగ్ షురూ శురుతారు ఏన్ గురు న్యూజిలాండ్ ఫీల్డింగ్ బా బామ్ బా బా బార్ జారి గురు స్టార్టింగ్ ఎరడు వికెట్ హోదమే విరాట్ కోహ్లీ క్యాచ్ హారు ఎన్ ఫిలిప్స్వరు సూపర్ గారు ఆమె శ్రేయస్ అయ్యరు మే నమ్మ అక్షర్ పటేల్వరు నిదానకి ఇన్నింగ్స్ బిల్డ్ మండతారు అదరల్ అంతూ శ్రేయ ఇవరు అక్షర్ పటేల్వ్ జల్దీ ఔట్ నవత రన్ నోడు ఆమె శ్రేయస్ అయ్యరు నిదాన స్వల్ప హంగో శతక ఒడి బీతూ మిస్ మండ్రు అదే ఇర మెచ్చ విచార ఏమంద్రె న్యూజిల్యాండ్ ఫీల్డింగ్రు సూపర్ పెంకి బెంకీ ఫీల్డింగ్ మాత్రం అదే కొనగ ఇన్నూరు నలవత్ రన్ నీతారు అద్రంతూ కుంపు పండ కొనెలు బ్లాస్ట్ మారు నలవైదు రన్ నోరువ్వరూ తు చడదారు అరూ అదే హోలా ఫీల్డింగ్ మాత్ర బెంకీ బెంకీ ఆమె న్యూజిల్యాండ్ బ్యాటింగ్ శురుతారు పార్ట్నర్షిప్ బయోకే బిడ్లే నమ్ ఇండియా స్పినర్సు ఎల్నూ అర్దు ముక్బట్టు కేన్ విలీమ్సన్వరొరుట్రే టీమల్ని యారు అష్టూ చనగే ఆడ నమ్మ డెబ్యూ ವರುಣ್ ಚಕ್ರವರ್ತಿ ಅವರಂತೂ ಸೂಪರ್ ಬೌಲಿಂಗ್ ಐದು ವಿಕೆಟ್ ಬೇರೆ ತಗೊಂಡ್ರು ಚಾಂಪಿಯನ್ಸ್ ಟ್ರೋಫಿಲಿ ಪ್ರಥಮ ಪಂದ್ಯ ಆಡ್ತಾ ಇರೋದ್ರಿಂದ ಡೆಬ್ಯುಡೆಂಟ್ ಅಂತ ಹೇಳಿದೆ ಮಾತ್ರ ಆದರೂ ವರುಣ್ ಚಕ್ರವರ್ತಿ ತುಂಬ ಚೆನ್ನಾಗಿದೆ ಸ್ಪಿನ್ನರ್ಗಳಿಗೆ ಟೋಟಲ್ ಒಂಬತ್ತು ವಿಕೆಟ್ ಬಿತ್ತು ಫಾಸ್ಟ್ ಬೌಲರ್ ಅದು ಹಾರ್ದಿಕ್ ಪಾಂಡ್ಯ ಅವರು ಒಂದು ವಿಕೆಟ್ ತೆಗೆದು ಬಿಟ್ಟರೆ ಇನ್ನು ಎಲ್ಲ ಸ್ಪಿನ್ನರ್ ಅವರು ನನಗೊಂದು ನಂಗೊಂದು ಅಂತ ಎರಡು ಒಂದೊಂದು ಅಂದು ಡಿವೈಡ್ ಮಾಡ್ಕೊಂಡ್ರೆ ನಮ್ಮ ವರುಣ್ ಚಕ್ರವರ್ತಿ ನಾವು ಯಾರಿಗಿಂತ ಕಡಿಮೆ ಇಲ್ಲ ಅಂದ್ಬಿಟ್ಟು ಐದು ವಿಕೆಟ್ ತಗೊಬಿಟ್ಟಿರ್ತವೆ ಆರಾಮಾಗಿ ఈజీయీ గారు లీగ్ మ్యాచల్ అదూ శోస్కర అది ఒచ్ సోత సరియగ అని కలిదీ ఏం మనగా ఇదే జోషల్ సోత్ సోలే అందే సెమీఫైనల్ కాలిట్ీ ఆస్ట్రేలియా మేలే నన్న మక్ సరి అద్రూ టే బి సైడ్ అవున అవునేన నీలి బట్టే నోడే రొచ్చి ఆడుతాను అదే సెమీఫైనల్ని నవే ెల్ అంత డీసైడ్ ఆగిబుట్టీ స్పినర్న వరుణ్ చక్రవర్దే అని ఆడిసి టే బి సైడ్ ఔట్ ಪಂದ್ಯ ಗೆದ್ದು ಫೈನಲ್ಗೆ ಹೋಗೋಣ ಸತತ ಐ ಸಿ ಸಿ ಇವೆಂಟ್ಸಲ್ಲಿ ಮೂರನೇ ಬಾರಿ ಫೈನಲ್ಗೆ ಹೋದಂಗೆ ಆಗುತ್ತೆ ಆದರೂ ಏನೇ ಆಗಲಿ ಮ್ಯಾಚ್ ಮಾತ್ರ ತುಂಬ ಚೆನ್ನಾಗಿತ್ತು ಈ ವಿಡಿಯೋ ಎಷ್ಟಾದರೆ ಲೈಕ್ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾತ್ರ ಮಾಡಿದ ಮರಿಬೇಡಿ